నమస్తే. స్పిరిచువల్ పాత్లో మనకి ఉపయోగపడేవి అనుకునే కొన్ని పుస్తకాలని సమీక్షించుకుందాం. అంటే దాంట్లో కొన్ని పాయింట్స్ చెప్పి అందులో అది ఎలా ఉంది, ఎంత వాల్యుబుల్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని నాకు తోచినంత వరకు డిస్కస్ చేద్దాము. తర్వాత మీరు కూడా పుస్తకం తెప్పించుకుని చదువుకుంటే దాన్ని ఇంకా పూర్తి యూటిలైజ్ చేయగలుగుతారు. ఈ పుస్తకాల సమీక్షలో మొదటగా మనం at the feet of the master Jiddu Krishnamurti గారు ఆయన 14 ఏళ్ల సంవత్సరాల వయస్సులో రచించిన పుస్తకం. ఈ పుస్తకం at the feet of the master theosophical society వాళ్ళది. ఇది 14 ఏళ్ల వయస్సులో జిడ్డు కృష్ణమూర్తి గారు వారి పరమ గురువులు చెప్పినవి చెప్పినట్లుగా తూచా తప్పకుండా ఒక పుస్తక రూపంలో పెట్టారు. ఈ పుస్తకం చాలా చిన్నగా ఉంటుంది. అయితే దీని మీద వివరణ ఆ పుస్తకాలు థియోసాఫికల్లో కానీ బయట కానీ పెద్ద పెద్ద గ్రంథాలలాగా ఉంటాయి. ఈ పుస్తకంలో at the feet of the master పుస్తకంలో చిన్న సూత్రాలుగా ఇచ్చారు జిడ్డు కృష్ణమూర్తి గారు. ఆల్సియోన్ అనే పేరుతో అప్పట్లో ఆయన రచించారు. ఇది 1910, 100 ఏళ్ళు దాటిపోయింది. అయినా ఇప్పటికీ స్పిరిచువల్ పాత్లో ఉన్న ప్రతి ఒక్క డిసైపుల్కి ఇది ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. మనం ఫాలో అవ్వాల్సిన గైడ్ లైన్స్ ఇందులో ఉన్నాయి. అది కూడా వారి పరమ గురువులు ఇచ్చినవి ఇచ్చినట్లుగా మన ముందర ఉంచారు. అందులో ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా ఫాలో అయితే స్పిరిచువల్ పాత్లో ప్రోగ్రెస్ అవుతారు, ఎవరైనా సరే ప్రోగ్రెస్ అవుతారు అని చెప్తారు. సో అంత మంచి పుస్తకం కాబట్టి మీ అందరితో షేర్ చేసుకోదలుచుకున్నాను. ఎక్కడ కానీ జిడ్డు కృష్ణమూర్తి గారు ఇది నేను చెప్పినది అని అనలేదు, నా పరమ గురువులు నాకు చెప్పింది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అని. స్పిరిచువల్ పాత్వేలో మనం ఫాలో అవ్వాలి, ప్రోగ్రెస్ అవ్వాలి అన్నప్పుడు మనం ఫాలో అవ్వాల్సిన 4 క్వాలిఫికేషన్స్ గురించి ఈ పుస్తకంలో చెప్పారు. మొదటిది డిస్క్రిమినేషన్, విచక్షణ. ఏది మంచి, ఏది చెడు, ఏది కరెక్ట్ కాదు అన్నది డిస్క్రిమినేషన్. సెకండ్ క్వాలిఫికేషన్ ఒక డిసైపుల్కి ఉండాల్సింది డిజైర్లెస్నెస్, అంటే కోరికలు లేకుండా ఉండటం. ఎలాంటివి అన్నది ఇన్ డీటెయిల్ మనం మాట్లాడుకుందాం. So first qualification discrimination, second qualification desirelessness, third qualification వచ్చి గుడ్ కాండక్ట్, సత్ప్రవర్తన, మంచి నడవడిక. మన ప్రవర్తన ఎలా ఉండాలి ఆధ్యాత్మిక పథంలో వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అన్నది అది వివరించారు.
ఫోర్త్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వాలిఫికేషన్ ఒక డిసైపుల్కి ఉండాల్సింది లవ్, ప్రేమ. ఎవరి పట్ల ఎలా ఉండాలి అన్నది, ఎలాంటి ప్రేమ చూపించాలి అన్నది వివరించారు. ఇందులో ప్రతి ఒక్కటి పరమ గురువులు ఇచ్చినట్లుగా ఆల్సియోన్ అనే పేరుతో జిడ్డు కృష్ణమూర్తి గారు మనకు అందించారు. ఈ పుస్తక సమీక్ష కేవలం నాకు అర్థమైనంత వరకు అందరితో షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది ఎంత బాగుందంటే ఇది షేర్ చేసుకోవడం ఆపుకోలేక మీ అందరి ముందర పెడుతున్నాను. మీరందరూ కూడా పుస్తకం చదివి మీకు ఇంకా ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, మీకేం అర్థమైందో అందరితో షేర్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడుకుందాము. డిస్క్రిమినేషన్. డిస్క్రిమినేషన్ అంటే ఏంటి అంటే ఇది సత్ అసత్, సత్యము అసత్యము మధ్య విచక్షణ ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి. ఎస్పెషల్లీ ఆధ్యాత్మిక పథంలో వెళ్ళే వాళ్ళకి ఈ రెండిటి మధ్య తేడా తెలిసి ఉండాలి, తెలుసుకోవాలి. మాకు తెలీదు అన్నది కాదు, అది ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. మనం స్పిరిచువల్ పాత్లో మొదలుపెట్టినప్పుడు, ప్రయాణం మొదలుపెట్టినప్పుడు తెలుసుకుని ఆ తర్వాత ఇంక అక్కర్లేదు అని కాదు. ప్రతి అడుగున, ప్రతిరోజు చివరి వరకు ఏది కరెక్టు, ఏది కాదు, ఏది సత్యము, ఏది అసత్యము అన్నది ఎప్పటికప్పుడు డిస్క్రిమినేట్ చేసుకుంటూనే ఉండాలి. మన బద్ధకం కొద్దో లేదా మనకి చాలా తెలుసు అన్న అహం కొద్దో తప్పుదారి వైపు ఎప్పుడూ నడవకూడదు. ఈ men who do not know work to gain wealth and power, but these are at most for one life only and therefore unreal. మనిషి ఏ తెలియని వాళ్ళు ఏం చేస్తారు అంటే డబ్బు కోసము, అధికారం కోసము, పవర్ కోసము జీవితం అంతా పనిచేస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ ఒక్క జన్మకే లిమిట్ అయి ఉంటాయి కదా. ఈ జన్మలో ఉన్నది వచ్చే జన్మలో మనకు అంతే అధికారము లేకపోతే అంత డబ్బు రావాలన్నది ఎక్కడ లేదు. సో మనం దేనికోసమైతే తపన పడుతున్నామో, డబ్బు కోసమని, పదవి కోసమని, పవర్ కోసమని, ఇవన్నీ కూడా అసత్యం. ఇవన్నీ ఒక్క జన్మకే లిమిట్ అవుతాయి. అలా కాకుండా సత్యంగా ఎన్నో జన్మల పాటు మనకి వచ్చే వాటి గురించి మనం తపన పడ్డం, అది సత్యం.
There are greater things than these, things which are real and lasting. When you have once seen these, you desire those others no more అంటారు. వీటన్నిటికంటే ఈ డబ్బు, పవరు, వీటికి అతీతమైనవి ఎంతో గొప్ప విషయాలు ఉన్నాయి. ఒక్కసారి వాటిని రుచి చూస్తే, అనుభూతి చెందగలిగితే అవి ఎవర్లాస్టింగ్, ఎప్పుడూ అనంతంగా ఉంటాయి, శాశ్వతంగా ఉంటాయి. ఒకసారి గనక వాటిని అనుభూతి చెందితే ఇంకా ఈ ఆస్తులు, పదవీ వ్యామోహం, పవరు వీటి పట్ల వెంపర్లాడం, ఇంకా ఇలాంటి చిన్న చిన్నవేవి మనకి రుచించవు కూడా. అవి ఎదురుగా ఉన్నా కూడా రుచించవు. అన్నిటికంటే సత్యమైనదేదో దానికోసం కృషి చేస్తాం. సో ఇది డిస్క్రిమినేషన్ గురించి ఫస్ట్ పాయింట్ ఒక్కటే చెప్పాను. నెక్స్ట్.